సైన్యం చెప్పే బల్లి కుడితిలో పడింది అంటే సామెత ఏందో అనుకుంటాం, కానీ మాస్టరు ఈ మధ్యగా కొందరు దాన్ని మన కళ్ళ ముందు భలే నిజం చేసి చూపెడతారు మాస్టరు. సీరియస్లీ ఏడు గంటలకు సక్కంగా వచ్చి కోటేసుకొని సక్కంగా వచ్చి ఏడు గంటలకు డిబేట్ పెట్టి ఓ హంతకుల్ని గొప్ప వాళ్ళు అంటుంటారు. సోషల్ మీడియాలో నోరు ఎంత బుద్ధి పుడితే అంత బూతులు మాట్లాడే వాళ్ళని అబ్బో ఇంక అసలు ఇంకా అంబేద్కర్ వారసులు అంటుంటాడు. కళ్ళు ఆర్పకుండా అబద్ధాలు కాన్ఫిడెంట్గా చెబుతుంటారు. నీతుల గురించి, చట్టాల గురించి, రాజ్యాంగాల గురించి, దేశం గురించి, వా ఏ టాపిక్ అయినా కళ్ళు ఆర్పకుండా మాట్లాడేస్తారు. మళ్ళీ అమీర్ అనే పేరు ఉన్నారంటే వాళ్ళను పాకిస్తాన్ అంటారు. కళాకారులే నిజంగా, ఏమంట కామంటే కానీ అంటారు. మొత్తం నీతులే. వరుస పెట్టి కేసులు ఫైల్ అవుతున్నాయి. మొన్నటికి మొన్న ఫోర్జరీ డాక్యుమెంట్లు పెట్టి ఒక పెట్రోల్ పంపు హెచ్పి వాళ్ళని మోసం చేశారు అని చివరికి ఆ పెట్రోల్ పంపు సగం ఆక్యుపై చేసేసుకున్నారు. అది పెద్ద ఇష్యూ అయ్యా. ఆ వార్త చెప్పిన పాపానికి అట్లా అయిందంట అని చెప్పి పాపానికి నాకు పాకిస్తాన్ పౌరసత్వం అనేది ఇచ్చేశారు. పాకిస్తాన్ పౌరసత్వం అనేది ఇచ్చేశారు. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఆయన మీద ఇంకో కేసు ఫైల్ అయింది. సంధ్యా హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు కేసు పెట్టారు. ఆయన మా కంపెనీలో పనిచేస్తుండే, మా కంపెనీ మీద ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి కంపెనీ నిధులతోటి కారు కొన్నాడు అని ఆ వాళ్ళు పెట్టిన కేసు. What is what అనేది పోలీస్ విచారణలో తేలాలి. ఆ కంపెనీ ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఆ కంపెనీ నిధులతోటి కారు కొన్నాడట, కేసు పెట్టారు, కేసు ఫైల్ అయింది. మొన్నటికి మొన్నేమో ఫోర్జరీ డాక్యుమెంట్లు, ఈరోజేమో ఇవి ఇంకా ఫేక్ డాక్యుమెంట్లు, మొన్నేమో హెచ్పి పెట్రోల్ పంప్, ఈరోజేమో కారే కొనేశారంటున్నారు. మరి వరుస పెట్టి ఎందుకు? ఇవేమో ఆంధ్రప్రదేశ్లో కాదు కదా ఫైల్ అవుతున్నది, ఆయన మీద కోపంతో కక్ష తీవ్ర పెట్టట్లేదు కదా, హైదరాబాద్లో కదా. ఆయన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలోనే కదా. మరి ఆయన ఇక్కడే ఫైల్ అవుతున్నాయి కదా, మరి దానికి ఏం సమాధానం చెప్పాలి? ఏం చెప్పక్కర్లేదు, అమీర్ పాకిస్తాన్ అనేసి అయిపోతుంది. అన్నిటికీ పరిష్కారం అదొక్కటే.